భాగ్యనగరంలో నిమజ్జనోత్సవ శోభాయాత్ర ఒకవైపు జరుగుతోంది, మరోవైపు telangana విమోచన దినోత్సవం, ప్రజాపాలనా దినోత్సవాలు వైభవంగా జరిగాయి. మరోపక్క వినాయక నిమజ్జనోత్సవాలు ట్యాంక్ బండ్ చుట్టూ కూడా ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా అక్కడ నిమజ్జనాలు జరుగుతున్న తీరును పరిశీలించేందుకు వెళ్లారు. ప్రస్తుతం ఆ దృశ్యాలను మనం లైవ్ ద్వారా వీక్షిస్తున్నాం. ఎన్టీఆర్ మార్గులో ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఎందుకంటే ఖైరతాబాద్ మహాశక్తి గణపతిని అక్కడే నిమజ్జనం చేస్తారు. సో ఆ ప్రదేశంలో ఎటువంటి ఏర్పాట్లు చేశారనేది సీఎం రేవంత్ రెడ్డి తన బృందంతో కలిసి అక్కడికి వెళ్ళి స్వయంగా పరిశీలిస్తున్నారు. అధికారులు అక్కడ జరిగిన ఏర్పాట్లన్నింటినీ కూడా సీఎం రేవంత్ రెడ్డికి వివరిస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. నిమజ్జనాలు జరుగుతున్న తీరును, ఇంకా జరగాల్సిన తీరును, అక్కడ చేసిన ఏర్పాట్లను అధికారులను అడిగి తెలుసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అదే కాకుండా వినాయక నిమజ్జనానికి వెళ్ళి అక్కడ స్వయంగా ఏర్పాట్లను పర్యవేక్షణ తొలి సీఎంగా రేవంత్ రెడ్డి చెప్పొచ్చు, రేవంత్ రెడ్డిని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం అక్కడికి విచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులతో కూడా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న సందర్భం. ప్రస్తుతం ఎన్టీఆర్ మార్గులో ట్యాంక్ బండ్ చుట్టూ కూడా నిమజ్జనోత్సవానికి చేసిన ఏర్పాట్లకి సంబంధించిన పూర్తి వివరాలను అధికారులు సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. అదే సందర్భంలో రేవంత్ రెడ్డి త్వరగా నిమజ్జనోత్సవాల్ని వడివడిగా జరిపించేందుకు సలహాలు, సూచనలు అధికారులకు ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించిన దృశ్యాలను మనం లైవ్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాం.